Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన జిల్లా ఎస్పీ డి.జానకి ఐపీఎస్. జిల్లా ఎస్పీ డి.జానకి ఐపీఎస్ ధర్మపూర్ గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్శనలో ఆమె రైతులతో మాట్లాడి కొనుగోలు ప్రక్రియ, సౌకర్యాలు మరియు రైతులకు అందిస్తున్న సేవల గురించి వివరాలు తెలుసుకున్నారు. రైతులు తమ పంటలను సులభంగా విక్రయించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాలని ఆమె సూచించారు. ఈ సందర్శన ద్వారా రైతులకు అందుతున్న మద్దతు మరియు సౌకర్యాల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్శనలో DSP Venkateswarlu, rural CI Gandhi, rural SI పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఆల్రెడీ ఇస్తామని చెప్పారు.
చెప్పింది మేడం ఫస్ట్.
బోనస్ ఇస్తారా ఇయ్యరా అని డౌట్ మీదనే చాలా మంది రైతులు బయటకు అమ్మారు మేడం.
ఓ, అమ్మేసిర్రు.
సగం శాతం పోయినాయి.
ఎంత పోయింది?
రూపాయలు 50%
ధాన్యం కాదు, మీకు ఎంత రేటుకి పోయింది గవర్నమెంట్?
పచ్చట్లు ఫస్ట్ 23 మేడం.
2100
ఫస్ట్ 2300, తర్వాత 2200, తర్వాత 2100, 2000. అంటే వర్షం ఈ మోడం బాగా ఉంది కదా, రైతులు ఎట్లా ఇచ్చేస్తారని వాళ్ళు తగ్గిస్తూ వచ్చిండ్రు.
వెదర్
వాళ్ళు పెంచుకున్నారు. దీంట్లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి మేడం అంటే అన్ని నూకలు అయితే కానీ ఇవి నూకలు కావు. సోనా కావచ్చు, ఈ దీనిలో సోనా కూడా సన్నమే ఉంటుంది, అది నూకలు అవుతుంది, ఇవి నూకలు కావు. యాసంగి అంటే ఎండాకాలం పండిస్తే కూడా ఇవి నూకలు కావు.
అవి డ్యూరేషన్ 55 జీరో అనేది దీనికంటే ఒక 15 డేస్ 20 డేస్ డ్యూరేషన్ ఎక్కువ.
కొంచెం తెగులు కూడా తట్టుకుంటాయి.
దీని డ్యూరేషన్ తక్కువ. అయితే RNR ఏంటంటే ఇప్పుడు మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. 25 క్వింటాల్స్ నుంచి 30 క్వింటాల్స్ వరకు వస్తుంది.